మోదీ మోదీకి ట్రంప్ ఆహ్వానం. గాజా శాంతి సమావేశానికి రావాలని పిలుపు. ఈజిప్ట్ అధ్యక్షుడు ఆల్ సీసీ నుంచి ఆహ్వానం. నేడు ఇరవైకి పైగా దేశాధినేతల సమక్షంలో ఒప్పందం. భారత్ తరపున కేంద్ర మంత్రి కేవీ సింగ్ ప్రాతినిధ్యం అంట ప్రాతినిధ్యం. ఈజిప్ట్లో సోమవారం జరగనున్న గాజా శాంతి ఒప్పంద కార్యక్రమానికి హాజరు కావాలని ప్రధాని మోదీని అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ఈజిప్ట్ అధ్యక్షుడు అబ్దెల్ ఫత్తా ఆల్ సీసీ ఆహ్వానించారు. కార్యక్రమానికి చివరి ని- చివరి నిమిషంలో శనివారం మోదీకి ఆహ్వానం అందిందని సంబంధిత వర్గాలు తెలిపాయి. అయితే గాజా సిటీలో యుద్ధాన్ని ముగించే లక్ష్యంతో నిర్వహిస్తున్న ఈ శిఖరాగ్ర సమావేశంలో భారత్ తరపున విదేశాంగ శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ పాల్గొంటారని వెల్లడించాయి. ఈజిప్ట్ అధ్యక్ష ప్రతినిధి తెలిపిన వివరాల ప్రకారం ట్రంప్ ట్రంప్ అబ్దెల్ ఫతేహ్ ఆల్సీసీ అధ్యక్షతన ఇరవైకి పైగా దేశాల నాయకుల సమక్షంలో సోమవారం మధ్యాహ్నం షర్మ్ ఎల్ షేక్లో గాజా శాంతి ఒప్పందం జరగనుంది. ఈ కార్యక్రమానికి ఐరాస సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్, బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్, ఇటలీ ప్రధాని మెలోని, స్పెయిన్ ప్రధాని సాంచెజ్, ఫ్రెంచ్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మక్రాన్ తదితర నాయకులు హాజరు కానున్నారు. సో మొత్తంగా అయితే ఇరవైకి పైగా దేశాధినేతలతోటి.